నమస్తే, welcome to dot news. ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు అధికారులు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఎన్నికల షెడ్యూల్ త్వరలో ప్రకటించనున్న నేపథ్యంలో ఎన్నికల నిర్వహణలో పాల్గొనే బృందాలకు శిక్షణ కార్యక్రమాలను ఈ నెలాఖరుకల్లా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లాల ఎన్నికల అధికారులను ఆదేశించారు. ఎన్నికలకు సంసిద్ధత, ఓటర్ల జాబితా నవీకరణకు తీసుకుంటున్న చర్యలను సమీక్షించారు. ఎన్నికల నిర్వహణ, కౌంటింగ్ లో పాల్గొనే అధికారులు, సిబ్బందికి అవసరమైన శిక్షణ కార్యక్రమాలను మార్చి నెలలో నిర్వహించుకోవచ్చన్నారు. పలువురు అధికారులను ఆర్వోలుగా, ఏఆర్ఓలుగా, ఈఆర్ఓలుగా, ఏఈఆర్ఓలుగా నియమించామని, ఇంకా ఎవరైనా విధుల్లో చేరుకుంటే వారి వివరాలను తెలియజేస్తే తగు చర్యలు తీసుకుంటామన్నారు. విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులకు హోం ఓటింగ్ కు అవకాశం ఉన్న నేపథ్యంలో రెవెన్యూ అధికారులు సిబ్బందితో హోం ఓటింగ్ బృందాలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పోలింగ్ సిబ్బంది డేటాను వెంటనే పోర్టల్లో ఫీడ్ చేయాలన్నారు. ఈవీఎంలను తరలించే వాహనాలతో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్, స్టాటిక్ సర్వైలెన్స్ టీములు, వీడియో వ్యూయింగ్ టీముల వాహనాలకు తప్పనిసరిగా జీపీఎస్ సౌకర్యం ఉండాలన్నారు.
Please subscribe dot news.